Preview.
అరవై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో రెంటచింతల మండలంలోని గ్రామాలలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సాయి మార్కండారెడ్డి అన్నారు. మండల కేంద్రమైన రెంటచింతలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మండల వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఒక్క మండలానికి నూట అరవై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన ఒకే ఒక్క ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే జగనన్నకు ప్రజలందరి దీవెనలు అందించాలని కోరారు. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ మరోసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మనమందరం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. పార్టీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉంటూ సమన్వయంతో అందరి సలహాలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు.
ఎంత వచ్చింది ఏందనే విషయం, ఇంత డబ్బులు బహుశా ఎప్పుడు రాలేదు. అవి ఒకసారి వివరించడానికి ఇక్కడికి రావటం జరిగింది ఈ కార్యక్రమానికి. ఇక్కడ ఏఎంసీ వైస్ చైర్మన్ ఎన్నారెడ్డి అన్న, ఎక్స్ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి అన్న, అలానే సర్పంచ్ గారు, పార్టీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్న, అలానే మన శ్రీను, మనోళ్ళందరూ వచ్చారు. అలానే మరి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే రెంటచింతలకు సంబంధించి చాలామంది ఇప్పుడు వాళ్ళు ఏమి ఇచ్చారు, రకరకాలైనటువంటి అభిప్రాయాలు. ఒక్కొక్క ఇంటికి పోతే నాకు చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నా పెళ్ళానికి వాలంటీర్లు కదా. ఇంకొక ఇంటికి పోతే నాకు అది వచ్చింది, ఇది వచ్చింది, అమ్మఒడి వచ్చింది, నా కొడుక్కి ట్రక్ డ్రైవర్ ఇలా. ఇలాంటి కారణాలు. ఎందుకంటే ఇలాంటి కారణాలతో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా తెలుగుదేశం పార్టీ పకటి వేషగాళ్ళ పార్టీకి వేస్తే రాబోయే కాలంలో నష్టపోయేది పేద విద్యార్థులు, అవ్వతాతలు, రైతులు, లేకపోతే వివిధ రకాల వృత్తుల వారు. ఎందుకంటే అన్నిటికీ అన్ని రకాల కార్యక్రమాలు ఇస్తున్నారు కాబట్టి. మరి మొత్తానికి పదిహేడు వందల తొంభై ఐదు కోట్లు సంక్షేమ కార్యక్రమాలు, పద్నాలుగు వందల కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తే మూడు వేల రెండు వందల కోట్లు మన మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి ఇస్తే, అందుట్లో సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక రెంటచింతల మండలం డిపిటి ద్వారా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు మందికి నూట నలభై మూడు కోట్ల రూపాయలు, అలానే నాన్ డిపిటి ద్వారా పదకొండు వేల మందికి ఇరవై రెండు కోట్ల రూపాయలు. సో ఇది మొత్తం కలిసి నూట అరవై ఆరు కోట్ల రూపాయలు మన రెంటచింతల మండలానికి సంబంధించి రావటం అనేటువంటి జరిగింది.